హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పులిహార చేసుకుందామా? ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మేము ఎలా చేద్దామో చూపిస్తాను. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. నా పేరు ఉషా. ఇవాళ వ్లాగ్ ఏందో తెలుసా? మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఎవరైనా ఫస్ట్ టైం క్లిక్ చేసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వాచ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇంకా నోటిఫికేషన్స్ రావట్లేదని కొంతమంది చెప్తున్నారు కదా, అది ఎందుకు అంటే సబ్స్క్రైబర్స్ చేస్తున్నారు కానీ పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తేనే మీకు నేను ఏ వీడియో పెట్టినా మీ ఫోన్కి ముందుగా వచ్చిద్దనమాట. మీరు బెల్ని యాక్టివేట్లో పెట్టుకోండి, అలా అయితేనే మీకు నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలా వస్తేనే కదా మీరు నన్ను సపోర్ట్ చేయగలరు. Please support my channel. ఇప్పుడు మన పులిహార కలుపుకుందామా? ఆల్రెడీ నేను ముందు వీడియోలో చింతపండు పులుసు నేను చేసి పెట్టిన వీడియో ఒకటి పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూసేయండి. అలా బెల్లం వేసుకున్న ఉడకబెట్టిన చింతపండుని చల్లార్చిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ అన్నం వండుకొని తాలింపు వేసుకుని కలుపుకుంటే అయిపోయింది. చింతపండు ఉడకబెట్టుకోవడం ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా. అలా కాకుండా ఇది చూడండి, నేను ఒక బాక్స్లో పెట్టి చల్లార్చిన తర్వాత నేను చక్కగా ఇలా పెట్టేశాను అనమాట. కానీ పిల్లలు వెంటనే కావాలని అడిగారు. ఇంకా అన్నం వండేసాను వేడివేడిగా. కాస్త అన్నం తీసుకొని మనకి ఎంత కావాలిస్తే అంత తీసుకొని ఒక ఎడల్పాటి బేషన్లో ఆరబెట్టుకొని కొంచెం నూనె వేడి చేయాల్సిన అవసరం లేదు. పచ్చిగా ఉన్న నూనె మామూలుగా ఇలా కాస్త ఒక ఉగ్గిన్నె ఉంటుంది కదా, లేకపోతే ఒక 2-3 స్పూన్లు ఇలా పైన వేసేసుకొని అలా ఒక్కసారి కలుపుకొని కొంచెం ఆరబెడితే అన్నం పొడి పొడిగా విరగకుండా మనం కలుపుతాం కదా. మనం చింతపండు వేసినప్పుడు కలపాలి, తాలింపు వేసినప్పుడు కూడా కలపాలి. కాబట్టి ఇన్నిసార్లు కలిపిన తర్వాత అన్నం కాస్త ఇరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఆరబెట్టుకున్న అన్నంలో కాస్త నూనె వేసుకుని కలుపుకొని పక్కన పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఆరనిస్తే మనం ఎలా కలుపుకున్న అన్నం అనేది విరగకుండా ఉంటుందన్నమాట. ఇది టిప్ అనమాట, తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టేసేస్తున్నానండి. కొంతసేపు పులిహార ఉదయం చేసామనుకోండి, వెంటనే తింటే అంత టేస్ట్ తెలియదు, ప్లస్ కలర్ కూడా అంత బాగా ఉన్నట్లేం ఉండదు. మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ తింటే అందులోకి పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేయించుకోవాలండి. దానిలో నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఒక పక్క పప్పులు తగులుతూ ఉంటాయి కదా, పల్లీలు తాలింపులు, మరొక పక్క ఇప్పుడు ఈ ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ నంచుకొని తింటూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, ఎన్ని కావాలంటే అన్ని పప్పులు వేసుకోండి. మా పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. పులిహోరలో తినేది పప్పులే కదా, అందుకని నేను తాలింపులు ఎక్కువ వేస్తాను.
అలా వేసుకొని కాస్త వేగిన తర్వాత కొంచెం పసుపు, మనం ఆల్రెడీ చింతపండులో ఉప్పు పసుపు అన్నీ వేసామండి. సరిపోకపోతే కాస్త ఇప్పుడు తాలింపు వేస్తున్నాం కదా, అప్పుడు కూడా వేసుకోవచ్చు. పసుపు అయితే అవసరం లేదు, ఉప్పు మాత్రం సరిపోతే మీ టేస్ట్కి తగినంత కలుపుకోండి. నేనైతే ఇలా తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వంట చేసుకున్నా అంటే నేను స్పెషల్గా చేస్తున్నానని చెప్పడం లేదు, నేను మా ఇంట్లో మేము ఏం తింటున్నాము అదే నేను మీకు చూపించడానికైతే ప్రయత్నం చేస్తున్నాను. ఇంట్లో ఉండి మేము చెయ్యం కదా, ప్రతిరోజు పనికి వెళ్ళాలి, మా హడావుడిలో ఉంటామండి. ఏదో చిన్న ప్రయత్నం యూట్యూబ్లో నిలబడాలని మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కాస్త పసుపు వేస్తున్నాను. చింతపండులో వేసుకుంటే అవసరమే లేదు, ఉడికేటప్పుడు మనం చింతపండులో వేయలేదు కాబట్టి ఇప్పుడు నూనెలో వేస్తున్నాను అనమాట. మంచిగా ఇలా అయితే వేగిపోతూ ఉన్నాయి. పులిహార, చింతపండు పులిహార ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిమ్మకాయ పులిహార అప్పటికప్పుడు త్వరగా అయిపోయిద్ది అన్న మాటే కానీ టేస్ట్ పరంగా అయితే చింతపండు పులిహారే బాగుంటుంది. చింతపండు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఒక నిమ్మ బద్ద ఉంటుంది కదా, అంత బెల్లం అయితే వేసి ఉడకబెట్టానండి. ఈ తాలింపులో కాస్త ఇంగువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఇంగువ లేదు కాబట్టి నేను వేయలేదు. మీరు ఉంటే ఒక్క చిటికెడు వేసుకోండి, మంచి ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంటుంది. ఆల్రెడీ తాలింపుల్లో నేను జీలకర్ర అన్నీ కలిపేసి ఉంచాను, చూసారు కదా పక్కన. ఇంకా ప్రత్యేకించి జీలకర్ర వేయాల్సిన పని లేదు. ఒకవేళ లేకపోతే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోండి తాలింపులో, పప్పుల్లో కలిపి లేకపోతే. ఇప్పుడు హడావుడిగా చేస్తూ ఉన్నాను, ఎందుకంటే పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది. కానీ మనకి వీడియో కోసం కూడా గబగబా ఇదే టైంలో కదా మనం చూపించవలసింది. అందుకని ఫాస్ట్గా నేను ఒక పక్క వీడియో తీసుకుంటూ ఇంకొక పక్క తాలింపు చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఇంకొంచెం కరివేపాకు ఇంకాస్త ఎక్కువ వేసుకుంటే బాగుండేది అనిపించింది. ప్రస్తుతానికి మన ఇంట్లో కాస్తే ఒక 2 రెబ్బలే ఉందన్నమాట, అందుకని అంతవరకే వేశాను. ఇప్పుడు దీనిలో పచ్చగా కనిపించట్లేదు, ఎందుకంటే చింతపండులో మనం పసుపు వేయలేదు కదా, అందుకని అన్నం కాస్త తెల్లగా ఉంది. ఇప్పుడు మనం తాలింపులో వేసుకున్నాం కాబట్టి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. వెంటనే అంత కలర్ అనిపించకపోయినా ఒక గంట తర్వాత మాత్రం భలే ఉంటుందండి, మంచి కలర్ఫుల్గా. అదిగాక మనం తాలింపులో అన్నీ వేసాం కదా, నిజానికి టేస్ట్ ఎంత బాగుంటుంది అంటే పులిహార నేను చాలా బాగా చేస్తాను. మా ఇంట్లో వాళ్ళు బాగా అసలు మెతుకు కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత ఇష్టం అనమాట. చక్కగా నూనె వేసుకొని సరిపడగా, అదిగాక తాలింపుల్లో పప్పులు మనం బాగా వేసాం కదా, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఈ పప్పులు తగులుతూ ఈ రుచి అనేది రెట్టింపు కూడా అవుతుంది. నంచుకోవడానికి పచ్చిమిరకాయలు ఎండుమిరగాయలు కూడా వేయించి పెట్టేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు ఎవ్వరూ వదిలిపెట్టకుండా చక్కగా పులిహార తింటారు. చింతపండు పులిహార ఇష్టమైతే ఒక కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.